Telangana రాష్ట్రంలో ఏదో సమస్య ఉత్పన్నమైనప్పుడు, ప్రజల్లో వ్యతిరేకత ప్రభుత్వం మీద పెరిగినప్పుడు రేవంత్ రెడ్డి కొత్త కొత్త మరి ఏదైతే మరి డైవర్షన్ చేస్తూ ఉంటాడు. ఫార్ములా 1 రేస్ కావచ్చు, అదేవిధంగా టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా కోట్లు కొట్టివేసి మొట్టికాయలు వేసిన ప్రభుత్వానికి మొట్టికాయలు వేసినా కూడా ఎక్కడ కూడా మళ్ళీ అదేవిధంగా రేవంత్ రెడ్డి అయితే వ్యవహరిస్తూ ఉన్నాడు. ప్రతిసారి కూడా ప్రజల్లో వ్యతిరేకత పెరగడం, ప్రజలంతా కూడా ఇబ్బందులకు గురవుతున్న ప్రతిసారి కూడా ఇదంతా కూడా టాపిక్ డైవర్షన్ చేసే ప్రయత్నంలో భాగంగా మరి ప్రతిసారి కూడా ఈ విధంగా పూనుకుంటా ఉన్నాడు. మరి ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా కన్నీటి పర్యతం అవుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి యూరియా అందట్లేదు అంటూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రోడ్ల మీద బెటాయిస్తూ ఉన్నారు. వందల మీటర్ల కొద్ది కూడా ఏదైతే క్యూ లైన్లో నిల్చొని రాత్రనక పగలనక యూరియా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ కనుక యూరియా సరైన టైంలో పొలాలకు కావచ్చు, ఇతర పంటలకు కావచ్చు వేయకపోతే పంట పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని కూడా రైతులు వాపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఇదంతా కూడా దృష్టి మళ్లించడానికి, ప్రధానంగా దృష్టి మళ్లించడానికి కారణం ఏంటంటే ఈ అతి త్వరలో కూడా మరి స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. వీళ్ళు ఇస్తానన్నటువంటి అనేక హామీలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ప్రజల్లో అతి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. ఈ నేపథ్యంలో మరి కొత్త రాజకీయానికి మరి కొత్త ఇది డైవర్షన్కి తెరదీయాలంటే బలంగా ఉండాలి. బలంగా ఉండాలంటే ఏం చేయాలి? కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఆ రోజు ఇది మన అసెంబ్లీ ఎన్నికల్లో వాడుకున్నారు, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో వాడుకున్నారు. ఇప్పుడు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టును మళ్ళీ బూచిగా చూపెట్టడం, దాంట్లో లక్షల కోట్లు స్కామ్ జరిగినాయని చెప్పడం, ప్రజలందరినీ కూడా మళ్ళీ వాళ్ళందరినీ కూడా డైవర్షన్ చేయడం, ఇవే కొనసాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. కాకపోతే అభివృద్ధి ఎక్కడ కూడా ప్రభుత్వానికి పట్టుబడట్లేదు, ప్రజల బాధలు కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం తీసుకోవట్లేదు, వాళ్ళందరూ కూడా మరి పరిష్కారం చేయట్లేదు. ఒకసారి దానికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. రేవంత్ మరో డైవర్షన్ డ్రామా, తన వైఫల్యాలు బయటపడ్డప్పుడల్లా వాటిని కప్పిపుచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఏదో ఒక రాజకీయ వివాదాన్ని తెర మీదకు తీసుకొస్తున్నారని రాజకీయ పరిశీలకులు తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్నారంటూ కూడా చూడొచ్చు. అదేవిధంగా వరదలు, యూరియా కొరతను కప్పిపుచ్చే కుట్ర. ఇక రాష్ట్రంలో చాలా వరకు కూడా మరి వరదలు వచ్చినాయి. ఆ నేపథ్యంలో ఏదైతే కామారెడ్డి జిల్లా కావచ్చు, మెదక్ జిల్లా కావచ్చు, నిర్మల్ జిల్లాలో కావచ్చు పెద్ద ఎత్తున కూడా నష్టం వాటిల్లింది. కోట్ల రూపాయల్లో అక్కడ నష్టం అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి చవి చూశారు. ప్రజలంతా కూడా వాపోతున్నారు, బాధపడుతున్నారు, చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇప్పటికి కూడా వాళ్ళు కోలుకోలేదు. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా దాన్ని ప్రశ్నిస్తారని, అదేవిధంగా రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా యూరియా కోసం యూరియా కేంద్రాల ముందట ఏదైతే గంటల తరబడి, రోజుల తరబడి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. ఎందుకంటే రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లు సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఇతర మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి. మరి వీళ్ళు ఇస్తానటువంటి హామీలు ఏవి నెరవేర్చలేదు, తక్షణ సహాయాలు చేయట్లేదు అని కూడా మరి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. కాబట్టి మరొక కొత్త డ్రామాకు తెరదీసిరు. కాళేశ్వరం నివేదికపై చర్చ, సిబిఐకి అప్పగింత నాటకం అంటూ కూడా మనం చూడొచ్చు. రేవంత్ సర్కార్పై రాజకీయ విశ్లేషకుల తీవ్ర విమర్శ అంటూ కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. తన వైఫల్యాలు బయటపడ్డప్పుడల్లా వాటిని కప్పిపుచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఏదో ఒక రాజకీయ వివాదాన్ని తెర మీదకు తీసుకొస్తారని రాజకీయ పరిశీలకులు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. కాళేశ్వరానికి సంబంధించి ఘోష్ కమిషన్ నివేదికను అసెంబ్లీలో ఆదరాబాదరగా ప్రవేశపెట్టడాన్ని తాజాగా ఉదాహరిస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉన్నది. వ్యవసాయ పనులు మానుకొని 25 రోజులుగా రైతన్నలు రోజు సొసైటీల చుట్టూ తిరగాల్సి వస్తున్నది. అయినా అన్నదాతకు బస్తా యూరియా కూడా దొరకడం లేదు. తెలంగాణకు చెందిన యూరియా ఆంధ్రాకు తరలిస్తుండటం విమర్శలకు తావిస్తుంది. ఇక మరోవైపు వరదలతో ఆదిలాబాద్, కామారెడ్డి, మెదక్ తదితర జిల్లాలో అతలకుతలమయ్యాయి. బాధితులను ఆదుకోవడంలో రేవంత్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని రైతులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు కాంగ్రెస్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది గమనించిన రేవంత్ కొత్త డైవర్షన్ డ్రామాకు తెరతీశారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాళేశ్వరంపై సిబిఐ దర్యాప్తు ప్రకటన ఇందులో భాగమేనని చెప్తా ఉన్నారు. సో వీళ్ళు మనం చెప్పినట్టుగా ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టులో వందల లక్షల కోట్ల స్కామ్ జరిగిందని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టు కూలేశ్వరం అని పెద్ద పెద్ద మరి ప్రకటనలు చేసి ఆ రోజు ప్రభుత్వంలోకి వచ్చి ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే అబద్ధాన్ని తెర మీద తీసుకొచ్చి ప్రజలందరినీ కూడా వాళ్ళందరూ ఓట్లు మలుచుకున్నారు. ఇప్పుడు కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా అదే విధంగా ప్రయత్నం చేయాలని చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళు ఇస్తానటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ఇతర సంబంధించి ఏవైనా హామీలు కూడా ఎక్కడ కూడా నెరవేర్చలేదు, ఎవరు కూడా న్యాయం చేయలేదని ప్రజలంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి మరి ఏదైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా వాళ్ళనే విమర్శలు చేస్తుంది. విమర్శకు దానికి పరిష్కారం ఉండాలి ప్రభుత్వం తరపు నుంచి. కానీ ఈసారి మరి ఏందో డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ప్రజల్లో అంటే ప్రజలు విమర్శించిన ప్రతిసారి కూడా ప్రజలను విమర్శిస్తూ వాళ్ళందరినీ కూడా లేకపోతే ఇతర పార్టీలతో అంటగట్టడం, అదేవిధంగా డబ్బులకు మా మీద మాటలు మాట్లాడారని చెప్పడం, చాలా రకాలుగా మరి వీళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో. సో ప్రజల్లో విశ్వాసం ఇప్పటికే కోల్పోయారు. ఇంకా ఇట్లాంటివి చేస్తే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో ప్రజలందరూ కూడా చాలా క్లారిటీగా అర్థమైంది. ఎంతసేపు వీళ్ళు దంపుడు ఉపన్యాసాలు కావచ్చు, లేకపోతే లేని ఉన్నట్టుగా చెప్పడం, చెయ్యని చేసినట్టుగా చెప్పడం, లేకపోతే చేస్తా అని అబద్ధం మాటలు చెప్పడం, కాలయాపన చేయడం, కమిషన్లో పనులు చేయడం ప్రజలంతా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున నష్టం చవిచూసే అవకాశాలు ఉన్నాయనే నేపథ్యంలో భాగంగా ఈరోజు మరోసారి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టును మరి ఏదైతే కేంద్ర దర్యాప్తు సంస్థలైనటువంటి ఏదైతే సిబిఐకి అప్పగించారు. ఈ నేపథ్యంలో భాగంగా గతంలో రేవంత్ రెడ్డి మరి ఆయన ఈ సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి మరి వాటిని ఆయన ఏం కామెంట్స్ చేశారు వాటి మీద అనేది ఒకసారి చూద్దాం. ఈ మధ్య కాలంలో ఏదైతే మరి సురవరం ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ఒక కామెంట్స్ చేసారు. ఆ కామెంట్స్ ఏందనేది ఒకసారి చూద్దాం. కేంద్రంలో అధికారంలో ఉన్న పెద్దలు ఎన్నికలు వస్తున్నాయంటే వాళ్ళ అనుబంధ విభాగాలైన ఈడీ, IT, సిబిఐలను పంపిస్తారు. ఉన్న వాళ్ళందరినీ అష్టదిగ్బంధనం చేశామని చెప్పి తర్వాత వ్యతిరేకత ఓట్లను తొలగించామని ఎన్నికల కమిషన్కు పంపిస్తారు. అత్యంత ప్రమాదకర పరిస్థితి దేశ రాజకీయాల్లో కొనసాగుతుందంటూ కూడా ఏదైతే మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామెంట్స్ చేసే ఈయన చెప్తున్నాడు, ఎన్నికలు వస్తున్నాయంటే చాలు కేంద్ర దర్యాప్తు సంస్థలైనటువంటి ఈడీ, IT, సిబిఐలను పంపిస్తారు, ఏదైతే మరి వాళ్ళంతా కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారంటూ కూడా రేవంత్ రెడ్డి కామెంట్స్ చేసిర్రు. మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ఏదైతే నివేదికను ఏదైతే మరి కేంద్ర దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐకి పంపించడం ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి ఆగ్ర నాయకుడు రాహుల్ గాంధీ కూడా మరి ఆయన కూడా కామెంట్స్ చేసిర్రు. సిబిఐ, ఈడీ, ఈసీ వంటి వ్యవస్థలను బీజేపీ నియంత్రిస్తున్నది. ఇవి ప్రభుత్వ రంగ సంస్థలు కావు, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసి ప్రతిపక్షాన్ని నిర్మూలించే విభాగాలంటూ కూడా ఆయన చాలా ఘాటుగా వ్యాఖ్యానించాడు. ఎక్కడ చేశారంటే బీహార్లో ఓటర్ అధికార్ యాత్ర సభలో రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్. సో మరి వీళ్ళు చెప్పేటువంటి మాటలకు కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి పనులకు కావచ్చు, మరి చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే కేంద్ర సంస్థలేమో మరి అక్కడ ఉన్నటువంటి హైకమాండ్, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి హైకమాండ్ వ్యతిరేకిస్తూ ఉంటుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అదే సంస్థలకు ఈయనే మరి బదలాయింపు చేస్తూ ఉన్నాడు. అయితే సిబిఐ ఏదైతే సిబిఐ సంస్థలకు రేవంత్ రెడ్డి రెడ్ కార్పెట్ వేసి మరీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. మొన్ననే విమర్శించిండు, 4 రోజులు అయితే లేదు. ఏది కేంద్ర సంస్థలైనటువంటి సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, ఇతర దర్యాప్తు సంస్థలందరినీ కూడా మొన్ననే విమర్శించి మళ్ళీ ఈరోజు ఏదైతే కేసీఆర్ మీద అదే దర్యాప్తు సంస్థకు అప్పగించడం కూడా మరి చాలా వరకు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మనిషా లేకపోతే బీజేపీ పార్టీ మనిషా అని కూడా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ నేతలే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్పై కక్ష సాధింపుగానే కాళేశ్వరం సిబిఐ విచారణ అంటూ కూడా మరి చాలామంది ఇప్పటికే మరి చెప్తా ఉన్నారు. చాలామంది ఏదైతే మేధావులు కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇక సీఎం దుశ్చర్యను ఖండిస్తున్న రైతులు, ఎందుకంటే రైతుల్లో వ్యతిరేకతను డైవర్షన్ చేస్తున్నాడని కూడా రైతులకు స్పష్టంగా అర్థమవుతుంది. యూరియా కొరత గురించి ఇప్పటి వరకు మరి సమగ్ర నివేదిక తీసుకోలేదు, దానికి సంబంధించి పరిష్కార మార్గం కూడా చూడలేదు. కానీ ఎంతసేపు కాళేశ్వరం ప్రాజెక్టునే మరి చూపెట్టి ఆయన రాజకీయ లబ్ధి పొందుతున్నాడు తప్ప రైతులకు కావచ్చు ప్రజలకు కావచ్చు ఏం చేయట్లేదని కూడా రైతులు కూడా రేవంత్ రెడ్డి మీద మండిపడతా ఉన్నారు. కాళేశ్వరం భారాన్ని ప్రధానమంత్రి మోడీ కోర్టులో నెట్టిన సీఎం రేవంత్ అంటూ కూడా మరి చాలా పెద్ద ఎత్తున కూడా మరి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏదైతే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి మరి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేత. సో కాంగ్రెస్ పార్టీ అధిష్టానమేమో మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానమేమో ఏదైతే ఈడీ సంస్థలను, సిఐడి సంస్థలను, సిబిఐ సంస్థలు అందరినీ కూడా వ్యతిరేకిస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మాత్రం వాటన్నిటిని ఆహ్వానించడం పట్ల కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మరి నేతలు కూడా చెవులు కొరుక్కుంటూ ఉన్నారు. ఇక డబుల్ గేమ్ ఆడుతున్న సీనియర్ కాంగ్రెస్ నేతలు అంటూ కూడా వాళ్ళు అంటున్నారట, సీనియర్ కాంగ్రెస్ నేతలు డబల్ గేమ్ ఆడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి అంటూ కూడా మరి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఏంది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఏంటంటే డబుల్ స్టాండ్ రేవంత్ రెడ్డి మొన్న చెప్పిన మాటకి ఈరోజు చేస్తున్నటువంటి పనులకు ఎలాంటి సంబంధం లేదు. ప్రజలను చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ప్రజలను మరొకసారి మరి ఇది డైవర్షన్ చేస్తూ ఉన్నాడు. ఎన్నికలు వస్తూ ఉన్నాయి, వ్యతిరేకత పెరుగుతూ ఉంది, ఇవన్నిటిని కూడా డైవర్ట్ చేయాలి. ఈ ఓటు బ్యాంక్నంతా ఇటు కాంగ్రెస్ పోవద్దు, అటు బీఆర్ఎస్ పోవద్దు, కేవలం బీజేపీ పార్టీకి డైవర్షన్ చేయడానికి ఆయన కృషి చేస్తున్నాడంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలే మరి చెవులు కొరుక్కుంటా ఉన్నారని చాలా సమాచారం కూడా అందుతుంది.